ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధి నామ సంవత్సరము సందర్భంగా ఆలయంలో ప్రత్యేక వనారణ్యంలో ఆ మణికంఠ స్వామిని దర్శించుకుని ఈరోజు స్వామివారి 11వ వార్షికోత్సవము సందర్భంగా కరపత్ర ఆవిష్కరణ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శశికుమార్ గారు, పాలపర్తి శ్రీనివాస్ గారు, ఆలయ ప్రెసిడెంట్ తమ్మన వెంకటేశ్వరరావు గారు, సెక్రటరీ సూర్యచంద్రరావు గారు, గంగు జగన్మోహన్ రెడ్డి, ది చిన్నివాసు స్వామి బాకీ శ్రీనివాస్ రెడ్డి, కొల్లిపర కృష్ణారావు, గ్రామ పంచాయతీ గుబ్బల సత్యవేణి గారు, బీసీ రెడ్డి కా డైరెక్టర్ దల్లి జ్యోతిక రెడ్డి, మానవత రీజనల్ చైర్మన్ దల్లి రామాంజనేయరెడ్డి, ప్రెసిడెంట్ దల్లి కేదారేశ్వర రెడ్డి, సచివాలయం కన్వీనర్ కొయ్య లీలధర్ రెడ్డి, సొసైటీ డైరెక్టర్ దల్లి భుజంగారెడ్డి మరియు అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఇట్లు అయ్యప్ప చారిటబుల్ ట్రస్ట్ గురవాయిగూడెం.
మన ఆలోచన అంతా కూడా మంచిగా ఎలా ఉంటుంది అంటే భగవంతుడు ఏదో మంచి చేయాలి. శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో భగవంతుడికి సంబంధించి ఒక రెండు మాటలు మనం ఎప్పుడు కూడా ఏ దేవస్థానానికి మనం వెళ్ళినా అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలతో పాటు భగవంతుడికి సంబంధించి ఒక రెండు మాటలు. దీన్ని ఏమంటామంటే సత్సంగం అంటాం. సత్సంగం అనే మాటలోనే ఒక చక్కటి అర్థం ఉంటుంది. సజ్జనులు అంటే ఒక మంచి మనస్సు ఉన్నటువంటి మనుషులు. ఈ మంచి మనస్సు అనేది మనకి ఎవరు ప్రసాదిస్తారు అంటే భగవంతుడు ప్రసాదిస్తారు. కాబట్టి ఆ భగవంతుడు మనం వేడుకునే ఏమి వేడుకుంటున్నా, ఏం జరగాలో ఎలా జరగాలో అన్ని కూడా జరిగిపోతూ ఉంటాయి మనకి. మరి ఇంకెందుకంటే ఆ తత్వం తెలుసుకోవట్లేదు. మనందరం భక్తులం అని మాత్రం అనుకుంటున్నాం. ఇందులో మనలో భక్తిభావం ఎంత ఉంది అని ప్రశ్నించుకుంటే మాత్రం మనం ఒక్కసారి దాంట్లో ఆ విధానం ఏమిటంటే తెలుసుకుంటే మనం ఎంతవరకు దాన్ని అనుసరిస్తున్నాం అనేది మనకు తెలుస్తుంది. ప్రధానంగా ఉగాది పర్వదినం రోజున ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది పంచాంగం గురించి.
ఈ పంచాంగ శ్రవణం అనేది సాధారణంగా ఉగాది రోజున ఒక విధానంగా అలవాటు చేసుకుని మనం చేస్తున్నాం. పంచాంగం అనేది పూర్వీకుల కాలంలో ఒక మార్గ నిర్దేశితం. ఉగాది అంటే ఈ ఉగాది కారణం, ఈ సంవత్సరానికి కారణం. ఇప్పుడు మనం మొదలు పెడుతున్నాం మన జీవన విధానం. ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఈ ఉగాది ఏ సంవత్సరం ఎక్కడ చేయరు, ఎక్కడ చేస్తారు అంటే ఒక తెలుగు రాష్ట్రాల్లో చేస్తారు. ఈ ఉగాది ఆరంభం ఎక్కడ జరుగుతుంది అంటే ఇక్కడ జరుగుతుంది, ఈ ప్రాంతానికి జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి శీతోష్ణ స్థితి, ఋతువులు అన్నీ కూడా ప్రారంభమయ్యేటువంటి సమయం. అందుకనే ప్రకృతి నిరీక్షణ. ప్రకృతిలో చూడండి, ఈ సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి చెట్లన్నీ ఏం చేస్తాయి అంటే ఆకులన్నీ రాల్చేస్తాయి. అంటే వాటి నుంచి, ప్రకృతి నుంచి ఉగాది రోజున ఒక విషయం తెలుసుకోవాలి, మనలో ఉండేటువంటి దుర్గుణాలను వదిలి చేసుకోవాలి. వెంటనే కొత్త చిగుర్లు మొలకెత్తుతూ ఉంటాయి, చెట్టు పచ్చగా మారుతుంది. ఆ ఎండిపోయినటువంటి ఆకులాలి అంటే మనకు ఒక సత్కర్మ ఉండాలి, ఒక ఆలోచన ఉండాలి మనలో. అప్పుడు మాత్రమే వీటి వైపు ఆలోచన వస్తూ ఉంటుంది. భగవంతుడి గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు చేస్తారు. భగవంతుడి ముందు నుంచుని మాట్లాడిన ప్రతి మాట సత్యవాక్యం. మన దగ్గర వదిలేసి కూడా కనీసం రాలేదు. భగవంతుడి అంటే మనం చెప్పుకోవాలని జరుగుతుంది. ఈ మాట ఎవరికంటే భగవంతుడు కూడా చెప్తున్నారు. మనం చాలా శ్రద్ధగా చెప్పుకుంటున్నాం. కానీ భగవంతుడి వైపు అడుగు వేసిన తర్వాత జీవితంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మన జీవితంలో మార్పు రావాలి.
హరిహర సుతనే శరణయ్యప్ప. జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెంలో వేంచేసి ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామివారి దేవాలయంలో ఈరోజు ఉగాది సందర్భంగా స్వామివారికి విశేష అలంకరణలతో అత్యంత వైభవంగా ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి సిటీ కేబుల్ ఎండి శ్రీనివాస్ గారు, అలాగే స్థానిక ప్రెసిడెంట్ గారు సత్యవతి గారు, ఎంపీటీసీ గారు, అలాగే ఇతర పెద్దలు, అలాగే ఆధ్యాత్మికవేత్త శశికుమార్ గారు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎంతో మరి వినోదాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అలాగే మరి ఈ నెల స్వామివారి ఆలయంలో 11వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఈ నెల 20, 21, 22 కార్యక్రమాలు అత్యంత వైభవం జరుగుతాయి. మరి ఆ కార్యక్రమానికి సంబంధించి కరపత్రాన్ని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ వార్షికోత్సవ కార్యక్రమాలన్నింటికీ కూడా జరిగే పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా భక్తులు, స్వాములు, గురుస్వాములు, భక్తులందరూ కూడా విచ్చేసి స్వామి అనుగ్రహం పొందాల్సిందిగా కోరి కోరి ప్రార్థన. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
జంగారెడ్డిగూడెం పట్టణంలో అయ్యప్ప స్వామి ఆలయం భక్తులందరికీ కూడా మనోరథాలు నెరవేరుస్తూ ఉంటుంది. సాధారణంగా కేరళ వెళ్ళి మన అయ్యప్ప స్వామిని చూడలేకపోయామే అనే భావన ఉన్నటువంటి ఎవరైనా సరే జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామిని దర్శిస్తే సాక్షాత్తు కేరళలో ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించినంత అనుభూతి కలుగుతుంది అన్నలో ఏ సందేహం లేదు. మరి ఆలయాన్ని నిర్మించి 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు, 11వ వార్షికోత్సవ వేడుకలు, 11 అంకెకి సంఖ్యాశాస్త్ర ప్రకారం ఒక విశేషం ఉంటుంది. ఏకాదశి రుద్రాభిషేకం అంటాం. శివుడికి ప్రీతికరమైనటువంటి సంఖ్య ఏదైనా ఉంటే అది 11. మరి శివాంశతో ఉన్నటువంటి అయ్యప్ప స్వామికి 11వ వార్షికోత్సవ వేడుకలు ఎంత వైభవం అంటే ఇది సాక్షాత్తు భగవంతుడికి చేసేటువంటి ఒక అపురూపమైనటువంటి వేడుక. మన పుట్టినరోజుని చాలా గొప్పగా చేసుకుంటూ ఉంటాము. వార్షికోత్సవం అని అంటే ఆలయానికి పుట్టినరోజు, స్వామికి ఇక్కడ మనం నిర్వహించేటువంటి పుట్టినరోజు. కాబట్టి దీన్ని ఎంత వైభవంగా నిర్వహించాలి అని 20వ తారీఖు నుండి 22వ తారీఖు వరకు, ఏప్రిల్ 20 నుండి ఏప్రిల్ 22వ తారీఖు వరకు 3 రోజులు త్రయాన్న దీక్ష విధానం అంటాము. ఈ 3 రోజుల పాటు కార్యక్రమాలు చాలా వైభవంగా నిర్వహించడానికి ఆలయ కమిటీ సభ్యులు కేసర రామిరెడ్డి గారి నేతృత్వంలో ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా విశేషంగా ప్రయత్నం చేయడం, దానికోసం విశేష కార్యక్రమాలు రూపకల్పన చేయడం జరిగింది. దానిలో భాగంగా 20వ తేదీ కలశ స్థాపన కార్యక్రమాలకి అంకురార్పణ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా కార్యక్రమాలకు విచ్చేయండి. 21వ తారీఖు ఆదివారం విశేషంగా సాయంకాలం పడిపూజ మహోత్సవం. అయ్యప్ప స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటే అది పడిపూజ. అది కూడా కేరళ తాంత్రిక విధానంలో మధునంబుద్రి స్వామి వారి చేత జరిగేటువంటి కార్యక్రమం. మనం చాలామంది చూసుంటాం. ఎన్నిసార్లు చూసినా స్వామివారి కళ్యాణాన్ని కానీ, స్వామివారి కార్యక్రమాలు కానీ ఎన్నిసార్లు చూసినా మరలా మరలా చూడాలనిపించడం మన జన్మ అదృష్టం. కాబట్టి మరొకసారి జరిగేటువంటి ఈ వేడుకకు అవకాశం ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఖచ్చితంగా హాజరై ఆ పడిపూజ మహోత్సవం కేరళ తాంత్రిక విధానంలో జరుగుతుంది. ఇక్కడ 2 రకాలు, మంత్ర విధానం, తాంత్రిక విధానం. దీన్ని ముద్రా విధానం అంటారు. ఈ విధానంలో జరిగేటువంటి పడిపూజ కేరళలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామికి నిర్వహిస్తుంటారు. తిరిగి జంగారెడ్డిగూడెం పట్టణంలో ఈ విధానాన్ని అమలు చేసి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విశేషంగా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్రలుంది. అదేవిధంగా 22వ తేదీ సోమవారం నాడు విశేషంగా ఊరేగింపు స్వామివారికి ఇత్యాదిక కార్యక్రమాలను నిర్వహించడానికి ఆలయ కమిటీ ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక రూపకల్పన చేస్తుంది. అందరూ కూడా భక్తులు విచ్చేసి స్వామివారి కార్యక్రమాల్లో పాల్పంచుకోండి. ముఖ్యంగా భక్తులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ప్రత్యేకించి ఇది సంవత్సరాదిన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కరపత్ర ఆవిష్కరణ అనేది విశేషం. ఎందుకనంటే సంవత్సరాది అంటే తెలుగు ప్రజలందరికీ కూడా ఒక యుగానికి ఆరంభం, ఈ కొత్త సంవత్సరానికి ఒక ఆరంభం అనేటువంటి రోజు. ఈ రోజున ఒక మంచి సత్కార్యంలో పాలు పంచుకోవడం మా శ్రీనివాస గారికి కానివ్వండి, పెద్దలందరికీ కూడా ఇలాంటి భాగ్యాన్ని కల్పించినటువంటి కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ భక్తులందరూ కూడా 20 నుంచి 22 వరకు జరిగేటువంటి స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొని తరించవలసిందిగా సభక్తి పూర్వకంగా కమిటీ తరఫున ఆహ్వానిస్తున్నాం.
ఫోటోలా ఒకసారి మేడం గారు సార్, అందరూ పాంప్లెట్లు పెట్టు.
ఇది వెనకాల వాసు గారు.
చూస్తాను.